పేరు కోడేసుకోరమ్మ మాది బోయపాలెం బోయపాలెం ఇల్లు నా కూతురికి పెట్టేశా నా కూతురు నన్ను మోసం చేసింది మోసం చేసి లోన్ పెట్టుకుంది నాకు తెలియకుండా లోన్ పెట్టుకొని నీ సంతకం ఉందని అక్కడ పోయాను కలెక్టర్ ఆఫీస్ గారికి పోయారు కలెక్టర్ గారేమో నాకు నీ పేరు రిజిస్టర్ అయిపోయి అని ఆయన సంతకం చేసి ఇచ్చాడు నాకు ఆ సంతకం ప్రకారంగానే మళ్ళా ఎస్ఐ దగ్గర ఇక్కడికి వచ్చా ఏది డీఎస్పి ఎస్పీ ఆఫీస్కి వచ్చా ఎస్పీ గారేమో ఎడ్లపాడు రాశాడు ఎడ్లపాడు పోయి అక్కడి నుంచి పోలీసులు తీసుకొని ఇంటికి వెళ్ళా ఇంటికి వెళ్తే ఇప్పుడు కాదు వెళ్ళమన్నారు ఆ తర్వాత మళ్ళా రేపు రమ్మన్నారు వాళ్ళు మళ్ళీ రేపు వెళ్ళినా కూడా పనిగాల పని నేను తీసుకెళ్ళి నీ ఇంట్లో నేను పెడతానమ్మా అని తీసుకెళ్ళి మళ్ళీ వెనక తీసుకొచ్చారు తీసుకొచ్చి వాళ్ళు నాకేం సాయం చేయాల లాస్ట్కి మళ్ళీ నాలుగో సార్లు వెళ్ళిన తర్వాత అప్పుడు మళ్ళా అమ్మ నీ కూతురు కోర్టుకేసింది కోర్టులో తెలుసుకుపోన్నారు కోర్టుకి ఎన్నిసార్లు తిరిగినాక వాళ్ళు సమాధానం లేదు అది జరిగింది ఆ తర్వాత మళ్ళప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇళ్ళన్నా సాయం అని ఇక్కడికి వచ్చా మళ్ళీ స్పందన వచ్చా మా మేనత్త అండి తిరుమల శెట్టి కోటేశ్వరం అండి ఈమె మా తాతగారు పది సెంటర్ల స్థలం ఇచ్చి ఇల్లు ఇచ్చారండి దాంట్లో ఏముంటుందండి తర్వాత కూతురు గుంటూరు వెళ్ళిపోతే తినుగోడు గుంటూరు వెళ్ళిపోయిందండి అక్కడ ఏమైనా ఏ పేరు మీద ఉన్న ఇల్లుని మా అమ్మాయి రాపిచ్చుకుందండి వాళ్ళ కూతురు రాబించుకుంది రాబించుకున్నాక మూడు నెలలకి ఏమైనా ఇంట్లో నుంచి బయటికి నెట్టేసిందండి గంటేసింది ఇంకా తర్వాత బ్యాంకులో లోన్ పెట్టుకుందండి తను పెట్టుకున్నాక ఈమె మళ్ళీ ఏమైనా ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిందని ఆమె ఇంట్లోకి ఆమె వెళ్ళటానికి వెళ్ళిందండి బోయపానం వెళ్తే ఇంట్లోకి రానిలేదండి వాళ్ళ మేనత్తోళ్ళు వాళ్ళ మానవతలు రానిపోతే ఇంకొచ్చేసి స్టేషన్కి వచ్చిందండి స్టేషన్కి వెళ్తే పోలీసులు అక్కడ కానిస్టేబుల్ గారు స్పందన పెట్టుకోమని నీకు న్యాయం జరిగిద్దన్నారండి అన్నారండి అందుకని నషాపేట వచ్చి నషాపేట కలెక్టర్ గారు ఆఫీస్ స్పందనలో పెట్టుకుందండి స్పందనలో పెట్టుకుంటే కలెక్టర్ గారు రీవర్క్ చేశారండి రీవర్క్ చేస్తే చెల్లూరుపేట రీస్టా రీస్టాఫీస్లో రీవర్క్ చేశారండి డీవర్ చేసినాక ఏమో ఇంటికి వెళ్ళిందండి డాక్యుమెంట్స్ వచ్చినాక ఇంటికెళ్తే ఇంకా మళ్ళీ వాళ్ళు రౌడీలను తీసుకొచ్చి బెదిరించారండి వాళ్ళందరూ వైసీపీ వాళ్ళేను ఏ వాళ్ళ ఆడబడుచో వీళ్ళు ఆడబడి వాళ్ళందరూ వైసీపీనే విడుదల రజని వాళ్ళకి సపోర్ట్ ఉందండి వాళ్ళ అంచులు కానీ వాళ్ళు కానీ అందరూ సపోర్ట్ ఉన్నారండి దాని ద్వారా ఏమో లేదు ఏమో భయపడి మళ్ళీ వచ్చేసిందండి మళ్ళీ స్టేషన్కి వచ్చాము స్టేషన్కి వచ్చేస్తే మళ్ళీ స్టేషన్లో రేపు తీసుకెళ్తాం అమ్మ రేపు రమ్మన్నారండి పోలీసులు రమ్మంటే మళ్ళీ రెండో రోజు మళ్ళీ వెళ్ళినామండి వెళ్తే మళ్ళీ రెండో రోజు కూడా వెళ్ళి వెళ్తే మేము మళ్ళీ కూడా రవిడీలను తీసుకొచ్చి బెదిరించారండి ఇంకా విడుదల రజనీ వైసీపీ గవర్నమెంట్లో విడుదల రజనీ గారు వాళ్ళకి బాగా సపోర్ట్గా ఉన్నారండి మా మీద అన్ని అన్ని రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పడుతున్నారండి మా అత్తయ్యకి అయితే వద్దాకు ఎక్కడికి ఎక్కడ తిరుగుతున్నావు అని ఫోన్లు చేస్తున్నారు బెదిరిస్తున్నారు నువ్వేం చేస్తావో చూస్తామంటున్నారు ఉంటున్నారు చంపేస్తామని మా మీదకి తిరగబడుతున్నారు ఇంటి దగ్గరికి వెళ్తే మమ్మల్ని మా మీదకి కొడతానికి వచ్చారండి కొడతానికి వస్తే మళ్ళీ కానిస్టేబుల్ గారే రేపు వెళ్దాం రమ్మ అని మాగబడుతున్నారండి తీసుకొస్తే మళ్ళీ రెండో రోజు వెళ్తే రెండో రోజు రెండో రోజు కూడా తీసుకెళ్ళలేదండి ఉదయం నుంచి సాయంత్రం నాకే స్టేషన్ దగ్గరే ఉన్నామండి మళ్ళీ రేపు రమ్మన్నారండి అట్లా నాలుగు రోజులు తిరుగుతూనే ఉన్నామండి వాళ్ళ రౌడీలందరూ పద్దాక బెదిరిస్తున్నారు అక్కడికి వెళ్తున్నాం ఇక్కడికి వెళ్తున్నాం అని ఫోన్లు చేస్తున్నారు విడుదల రజనీ పాత్ర బాగా ఉందండి దీంట్లో వాళ్ళ సపోర్ట్తో మా అత్త అన్యాయం జరిగిందండి ఇప్పుడు మళ్ళీ మళ్ళీ గవర్నమెంట్ మారింది కదండి అందుకని మళ్ళీ స్పందనకు వచ్చామండి ఇక్కడ ఇక్కడ ఎస్పీ లో చేశారు మళ్ళీ ఎడలపాడు రాశారు ఎస్పీ పిఎస్ కి రాశారు ఇప్పుడు పుల్లారావు గారి దగ్గరికి వెళ్తున్నామండి చెల్లూరుపేట పుల్లారావు గారన్నా మా ఏమన్నా న్యాయం చేస్తారేమో అని ఎస్పీ గారు ఎడలపాడు పిఎస్ కి రాశారండి నీకు న్యాయం జరిగిద్ది వెళ్ళమ్మా అని చెప్పారండి ఇంకా ఇప్పుడు పుల్లారావు గారి దగ్గరికి కూడా వెళ్తామండి ఒకసారి వెళ్ళి పుల్లారావు గారే మాకు న్యాయం చేయాలండి